హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఈ రోజే కనుమ అనమాట. ఇంకా కక్క మొక్క ఈ రోజే. ఆల్రెడీ మా నాన్న అయితే మటన్ వేసారనమాట, ఊర్లోనే మేక తీసుకుని వచ్చారు. ఏట్ కావాలి నీకు, మటన్ బిర్యానీనా లేకపోతే మటన్ కర్రీయా?
నీ ఇష్టం.
నా ఇష్టం, నేను తింటానా ఏటే, నీకు ఏది కావాలంటే అది వండుతా చెప్పు. భోగి పిడక అక్కడ నుంచి తెచ్చి అందులో పసుపు కలిపేసి ఇవైతే ఆవులకి బొట్లెడతారు. ఇంకా భోగి రోజు చేసిన అప్పాలు కూడా ఆవుకైతే తినిపిస్తారు. తల్లి పిల్లలు కలిపి నాలుగు ఉన్నాయి అనమాట, రెండు ఆవులు రెండు పెయ్యలు. ఆ తొలి ఒకసారి తీసాను అప్పుడు, ఇప్పుడు ఈ రెండు ఆవులు ఆ రెండు పెయ్యలు. అన్ని వాసన చూస్తున్నాయా, తినొక్కటి తింటే కదా రుచి తెలుస్తుంది. ఈ తెల్లదానికి బాగా నచ్చినట్టున్నాయి అప్పాలు, తినేస్తుంది. ఈ రోజు కనుమ కాబట్టి ఇంకా మేకపోతులు అన్ని అవుతాయి. మా పిల్లలేమో మా నాన్నతోటి ఆవులకి వెళ్తాండ్రు. ఏ ఇటు సైడ్ నుంచి వెళ్ళరా, ఏ జోషి ఒరే పలకడీడు, ఇటు సైడ్ నుంచి వెళ్ళు, బురదలేదు మనసు కర్ర పట్టుకుని వెళ్ళిపోతాండ్రు. Yakshi good morning, good morning చెప్పరా. బల్లిపాము కొడుదుమా కర్రెత్తాననగా వచ్చాడు నా దగ్గరికి, లేకపోతే రాడు. కుడుమా బల్లిపాముకి, దేంతో కొడతావు బల్లిపాముకి? బల్లికి ఎదుగుతాండి ఎక్కడుందని. తాతతోటి పొలంకి వెళ్ళి ఏం చేశారమ్మా?
కూర్చున్నాము.
కూర్చున్నారా? తాత ఏం చేశాడు పొలంలో?
ఇప్పుడు ఇలాగ స్పూన్ చేస్తే వాటర్ వెళ్తున్నాయి.
ఆ ఇలగిలగా తిప్పాడంట, స్టార్ట్ చేసాడంట, ఆ స్పిన్ చేసాడు, అప్పుడు వాటర్ వచ్చాయా అలాగన్నాడు తాత.
ఎలాగా
అబ్బో ఆవులు కట్టడానికి వెళ్ళారు. ఆవులు కట్టడానికి వచ్చేసిన తర్వాత కళ్ళంకి వెళ్ళి వచ్చిన తర్వాత అటు నుంచి అటు పొలంకి వెళ్ళారు. వాటర్ వస్తాయి అయితే పొలంకి వస్తాయా?
వస్తున్నాయి.
ఆకలేస్తుందా?
ఆకలి వేస్తుంది.
ఇదిగో అమ్మమ్మ కుడుము చేసింది. నిన్న మా అమ్మ పప్పు రుబ్బిందని చెప్పాను కదా కుడుము కోసం అనేసి, మళ్ళీ అదే రుబ్బుంటే ఇంకా కుడుములే పెట్టేశామన్నమాట, ఫ్రిడ్జ్ లో పెట్టింది. ఇంక ఇప్పుడు మా పిల్లలకైతే ఫస్ట్ తినిపించేస్తాను. నేనైతే ఈరోజు పక్కాలన్నం తినాలనుకుంటున్నాను. ఎలాగో డైట్ అంటే మరీ స్ట్రిక్ట్ గా ఏం ఫాలో అవ్వలేకపోతున్నాను. అట్లీస్ట్ ఈ రోజన్నా తృప్తిగా పకాలన్నం తిందామని డిసైడ్ అయ్యాను. మా బావ అయితే ఆల్రెడీ తినేశారు ఈ కుడుము, ఇంకా మా పిల్లలకే తినిపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత పకాలన్నం తింటున్నాను. ఇంకా కూర ఏమో ఆవకాయ, నైట్ మిగిలిపోయిన పప్పు. మటన్ బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మటన్ అయితే మ్యారినేట్ చేసుకుంటాను. రుచికి సరిపడేటట్టు సాల్ట్, ఇందులోనే పసుపు, నెక్స్ట్ కారం అనమాట. మా అమ్మల ఇంట్లో కారం అయితే ఆడించింది, ఇదైతే కలర్ లేదు కానీ కారం మాత్రం గట్టిగా ఉంది, అందుకోసమని కొంచెమే వేస్తున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకుంటా. అంతా బాగా కలిపేసాను. ఒక అరగంట సైడ్కి పెట్టేసుకుంటాను, ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. అందరము టిఫిన్లు చేసిన తర్వాత అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి వీళ్ళకి కూడాను ఈ రెండు డ్రెస్సులు నాకు శారీకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాం మా పిల్లలకి. ఇవైతే ఫస్ట్ క్రై లో తీసుకున్నాము. ఆల్రెడీ ఒకసారి ఒక వ్లాగ్ లో ఆరెంజ్ కలర్ చెక్స్ చూపించాను కదా, అవి ఇవి అనమాట వీళ్ళ పండగ బట్టలు. నా శారీకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నా. కొంచెం పర్లేదు, మరీ కాంట్రాస్ట్ అవ్వకుండా కొంచెం మ్యాచ్ అయ్యారు.
Green green green. దీనికి కూడా సేమ్ అనమాట. లోపల అయితే స్లీవ్లెస్ టీ షర్ట్ వచ్చింది, పైన ఏమో ఇలా షర్ట్ హాఫ్ హ్యాండ్స్ షర్ట్ అనమాట. కిందేమో బ్లూ జీన్స్ వేస్తాము. ఇంకా నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. నిన్న మొన్న మగ్గం వర్క్ బ్లౌజులు కొంచెం హెవీగా వేసుకున్నాను. ఈ రోజు వంటలు తంటలు చేయాలి కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటది అనేసి ఈ శారీ అయితే కట్టుకున్నా. ఇదైతే మంగళగిరి పట్టు శారీ అనమాట. ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈ శారీ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, అందులో డీటెయిల్స్ అన్ని ఉంటాయి. ఆల్రెడీ మటన్ అయితే మ్యారినేషన్ చేస్తాను కదా, ఇప్పుడు ఈ మటన్ ని కుక్కర్ లో పెట్టేస్తాను. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ అనమాట కొంచెం అంత వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసిన మటన్ ని వేసేసుకుంటున్నాను. మటన్ వేడెక్కినంత వరకు కూడాను బాగా కలుపుకోవాలి. మటన్ అయితే ఇలా కాసేపు ఉడికింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు ఐదు విజిల్లు రానివ్వాలి.
అన్ని నిద్రలేస్తే దాని పవర్ పోదా?
ఎక్కడ పోద్ది పవర్?
మటన్ తాలూకు పవర్.
అన్ని విజిల్లు వస్తే మటన్ పవర్ పోద్దట. మనకు మూడో నాలుగు విజిల్లు రానిద్దాము.
ఆ, దాని వాటర్ అంతా అందులోపలే
నీళ్ళన్నీ పడిందిలే, మళ్ళీ అవి వాడుతాను అంటే వాసన వెళ్ళిపోద్దాన్ని బయటికి.
వాడిద్ది. ఆ.
మా అమ్మ, మా బావ, మా పిల్లలు, మా నాన్న, వీళ్ళ ముగ్గురు వీళ్ళ నలుగురు కోసం. మా బాప కూడా వచ్చింది, మా పెద్ద పాప. మా అమ్మలు పిలుపు చేశారనమాట. అక్కడ టీవీ చూస్తుంది, వీళ్ళే తింటారు. మా అన్నయ్య, మా వదిన యోక్షిత్ వాళ్ళ అత్తరింట్లో అక్కడ తింటారు అనమాట, ఆ ఎదురింట్లో. వాళ్ళ మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ అత్తారింటికి వెళ్ళారని పేరే కానీ ఎదురిల్లే కాబట్టి వస్తాండ్రు వెళ్తాండ్రు కాబట్టి అసలు వాళ్ళ అత్తారింటికి వెళ్ళినట్టే లేరు అనమాట. బాస్మతి రైస్ అయితే ఆల్రెడీ కడిగేసి నానపెట్టేశాను. ఇప్పుడు బాస్మతి రైస్ బాయిల్ చేయడానికి ఎసరు పెట్టాను అనమాట. ఇందులో టేస్ట్ కి సరిపడేటట్టు ఉప్పు, తర్వాత అన్ని రకాల హోల్ బిర్యానీ మసాలాలు అనమాట, ఇవన్నీ వేసేస్తున్నాను. బిర్యానీ స్పైసెస్. రైస్ పొడి పొడిగా రావడానికి అనేసి హాఫ్ లెమన్ కూడా పిండేస్తున్నాను. ఈ రైస్ లోనే కొంచెం అంతా కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. ఈ విజిల్ తో నాలుగు విజిల్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. నేనైతే ఇప్పుడు ఇందులో బిర్యానీ చేయాలనుకుంటున్నాను. ఇంక ఇది పొయ్యి మీద పెట్టుకుంటా. ఇప్పుడైతే బిర్యానీ ఎందులో చేయాలనుకుంటున్నాను, అందులో కొంచెం అంతా నెయ్యి వేస్తున్నాను. అలాగే కొంచెం అంతా ముందుగా నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న నూనె అనమాట ఇది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి ఇలా ఘాట్లుగా చేసుకున్నాను, ఇవైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ వేసేస్తున్నా. మటన్ లో అయితే ఫుల్ గా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా కూడా కొంచెము దగ్గరగా అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ మా అమ్మల ఇంట్లో ఉన్న కారం పొడి అయితే వేసాను కానీ అది అస్సలు కలర్ లేదు, అందుకోసమని కొంచెం అంతా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. తర్వాత కొంచెం అంతా బిర్యానీ మసాలా.
ఇప్పుడు ఈ వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా, వాటర్ అయితే కాస్త ఎగరాలి. మూత పెట్టేస్తాను, కాసేపు ఉడుకుతుంది. ఈ లోపల ఇక్కడ చూడండి ఎసరైతే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోనే నానబెట్టిన బాస్మతి రైస్ అయితే వేసేస్తున్నాను. మటన్ లోని వాటర్ అయితే చాలా వరకు ఎగిరిపోయాయి, కొంచెం వాటరే ఉన్నాయి, ఎక్కువ వాటర్ అయితే లేవు. రైస్ కూడాను సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ ని ఇలా వాటర్ అంతా తీసేసి ఈ మటన్ మీద వేసుకుందాము. మా అమ్మల ఇంట్లో ఫస్ట్ టైం మటన్ బిర్యానీ చేస్తున్నాను. అంటే పలావుల టైప్ చేయడం వేరు, ఇలా బిర్యానీ చేయడం వేరు కదా. మటన్ బిర్యానీ చేస్తున్నా. మొన్నేమో మా వదిన చికెన్ పలావ్ చేసింది. ఇప్పుడు దీని మీద కొంచెం అన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. అలాగే కొంచెం అంతా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా. మిగిలిన రైస్ కూడా సేమ్ అనమాట. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి వేసేసి ఇంకో లేయర్ లాగా వేసుకుంటాను. మిగిలిన రైస్ కూడా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఫైనల్ గా కొంచెం అంతా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా, అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఫైనల్ గా కొంచెం అంతా నెయ్యి అనమాట. ఆల్రెడీ కొంచెం వేసాను, అందుకే ఇంకొంచెం లైట్ గా వేస్తున్నా. ఇప్పుడైతే దీని మీద ఒక ప్లేట్ మూత పెట్టేసి ఇంకా మనము రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా ఇలా గిన్నెలో వేసుకున్నాను. ఈ గిన్నె అయితే మీద పెట్టేశాను. ఇప్పుడు వరకు కూడా లో ఫ్లేమ్ లో ఉంది. ఫస్ట్ హై ఫ్లేమ్ లో ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిద్దాము. ఆ తర్వాత సిమ్ లో పెట్టేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికిద్దాము. మటన్ కదా కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్ లో పెట్టాను. ఇది ఇక్కడ అయ్యే లోపల ఇంక నేను మా అమ్మ మటన్ తినం కాబట్టి మేము చికెన్ కర్రీ వండుకుంటాం అనమాట. మా కోసం ఒక అర కేజీ చికెన్ తీసుకుని వచ్చారు. ఒకప్పుడు కనుమ అంటే గారెలు, బూర్లు, కుడుములు అలా వండుకొని చికెన్ కర్రీనో లేకపోతే మటన్ కర్రీనో అలా వండుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ రోజులు పోయాయి అనమాట. ఇప్పుడు ఎలా ఇప్పుడేమో అలాంటివి ఎవరు తినట్లేదు కూడా. అందుకోసమనే సింపుల్ గా అయితే ఈ రోజు మేము ఎక్కువ హైరాణ పడకుండా మటన్ బిర్యానీ, మా అమ్మకి నాకు చికెన్ కర్రీ, తర్వాత మా అమ్మ నేను మళ్ళీ రైస్ ప్లెయిన్ గా ఎందుకు వండుకోవడం అనేసి కొంచెం అంతా వెజిటేబుల్ పలావ్ లాగా అయితే ఆల్రెడీ చేసేసాను. అంతే మా కనుమ ఇదనమాట స్పెషల్. ఇదిగోండి ఆల్రెడీ వెజిటేబుల్ పలావ్ అయితే చేసేసాను. ఇప్పుడు చికెన్ కర్రీ ఒక సైడ్, ఇంకో సైడ్ మటన్ బిర్యానీ అవుతుంది. బిర్యానీ కూడా దమ్ అయిపోయింది, అటుపక్క చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇదిగోండి చికెన్ కర్రీ, ఇదేమో బిర్యానీ. స్టవ్ ఆఫ్ చేసేసి కూడా చాలా సేపు అయింది. ఇప్పుడు కలుపుతున్నాను, ఎలాగొచ్చిందో ఏంటో. మొత్తం కలిపేశాను. ఇదిగోండి బిర్యానీ అయితే చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. నేను ఎప్పుడు వాడే ఇండియా గేట్ బ్రాండ్ అయితే మా అన్నయ్య తీసుకుని రాలేదు, అదేదో వేరే బ్రాండ్ తీసుకొచ్చాడు. ఎలాగొస్తుందో ఏంటో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది పొడి పొడిగా. ముక్కలు కూడా గట్టిగానే వేసాను. కేజీ మటన్ ఉంటది, రైస్ మాత్రం కేజీ ఉండదు. కేజీ ప్యాకెట్ కి ఒక పావు కేజీ లాగా ఉంచేసాను అనమాట. ఇదనమాట చికెన్ కర్రీ అయిపోయింది, అక్కడ పులావ్ అయిపోయింది. ఇంకా రైతా అండ్ ఒక మజ్జిగ ఏదో ఒకటి చేసేస్తే సెట్ అనమాట. మా బాప మటన్ బిర్యానీ తిందు, వెజ్ బిర్యానీ తిందు, ఏటి తిందట, కడుపులు పడదట. తెల్లారి మిగిలిపోయింది గెంజానం తింటుంది. గెంజానము చికెన్ కర్రీ ఆ కాంబినేషన్ కూడా బాగుంటది. నేనేమో మజ్జిగ చేశాను. మటన్ బిర్యానీ మా పిల్లలేమో ఇది ఉడికినప్పటి నుంచి ఆకలి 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 అట్టుపోతారట. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకే పెట్టేస్తాను. అంత వేడిగా ఏం లేదమ్మా, ఈ మాత్రం వేడి ఏటైపోద్ది నీ నోటికి.
సూపర్.
ఎలాగొంది నువ్వు చెప్పే బావా.
బాగుంది. మటన్ కూడా మెత్తగా ఉడికిపోయింది, మటన్ ముక్కలు.
ఎలాగుందన్నయ్య? వాళ్ళ అత్తారింటికి వెళ్ళి తినాలట. ఇక్కడ కొంచెం టేస్ట్ చూస్తున్నాడు నేను ఎలాగొండాను అనేసి. వాళ్ళ అత్తారింటికి వెళ్ళి చికెన్ బిర్యానీ తింటాడు అక్కడ మా అన్నయ్య.
మటన్ కూడా నేతది కాబట్టి బాగా ఉడికింది.
కుక్కర్లో పెట్టాను. భారతది నలుకున్నదా?
లచ్చన్న వేస్తుంది కదా, అయితే పెద్దది, అది కొంచెం సాగుతుందని అనుకున్నారు.
ఆహా, ఆ మటనా? ఆహా, మా నాన్న తింటున్నాడు
కొన్ని అన్నము ఇది తెల్లగా ఇంకా ఏం కారణం
అన్నం. అదే పైన ఉన్న రైస్ మొత్తం కలిపాను ఇంకా.
దొల్లగా ఉంది.
దల్లగుందా?
బాగుంటుంది.
ఏంటంటాను ఏటా
ఏట్లేదులే, తిని తిని. ఉడికింది ఇది మటను. లచ్చనాన్ని వేసింది ఉడకలేదట, సాగుతాను అట ఆ మేక.
మన చనిపోయి ఉంది అంత అమ్మ పెద్ద పోటు ముదా పోటు.
ఆహా, అందుకే అయితే అది ఉడకలేదు.
నేను గడ్డి మనకు చెప్పినాను, తెత్తడొచ్చాడో ఏటో అనేసి గడ్డి మనకు చెప్పాను.
మా పిల్లలకి తినిపించాను, అందరు తినారు. లాస్ట్ లో నేను మా అమ్మేమో తింటున్నాం అనమాట. ఈ వెజ్ పులావ్ చికెన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మటన్ బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెమే ఉంది. అందరూ చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే డ్రైగా అయిపోయిందంట, కొంచెం కొంచెం మాయిశ్చర్ ఉండాల్సిందంట రైస్ కి. ఏదన్నా గ్రేవీ లాగా ఉంటే కలుపుకొని తినడానికి అయితే బాగుంటది. మా అమ్మ మేము వచ్చినప్పటి నుంచి అరిసెలు చేస్తాను తినండి, అరిసెలు చేస్తాను తినండి అని ఇప్పుడు వరకు తినలేదు. కనీసం ఎలాగ చేసిందో కూడా టేస్ట్ కూడా చూడలేదు. ఇంక ఈ రోజు కనుమ రోజు టేస్ట్ చేస్తున్నాము. అది కూడా ఒక అరిసె ఇద్దరు షేర్ చేసుకుంటున్నాము. ఆయిల్ మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా ఆయిల్ ఉందనమాట. అరిసి ఇలా గట్టి పిండితే ఆయిల్ వచ్చేలాగా ఉంది.
అంటే టేస్ట్ బాగుంటుందని.
బాగుంటది బాగుంటది టేస్ట్. ఒక అరిసె ఇద్దరం షేర్ చేసుకుంటాం. ఏమొక్క కావాలి?
హెల్దీ అరిసె ఏదన్నా ట్రై చేయొచ్చుగా నువ్వు.
అవును, హెల్దీ అరిసె. లాస్ట్ ఇయర్ అయితే వీడియో పెట్టాను, ఆ సారి అయితే అరిసెలు మా అమ్మ వాళ్ళకి సరిగ్గా రాలేదు. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి.
సంక్రాంతికి వచ్చి అరిసెలు తినక తినకపోతే బాగోదు.
మా అమ్మ కూడా ఫీల్ అవుతుంది చేసాను తినట్లేదని, అందుకే తింటున్నాము.
తిన్నావు.
మా పిల్లలు నేను కొంచెమైనా మ్యాచ్ చేయం కానీ మా బావకి ఈ గ్రీన్ షర్ట్ అయితే అస్సలు మాకు మ్యాచ్ అవ్వలేదు. బట్ ఏదో వేసుకున్నారనమాట. ఇదైతే ట్రెండ్స్ లో తీసుకున్నావు కదా,
అదే రిలయన్స్ ట్రెండ్స్లో మాధవి సెలక్షన్.
అందులో తీసుకున్నారు. సెలక్షన్ నాదే, బట్ అప్పుడే చెప్పేసా నా శారీకి అయితే మ్యాచ్ అవ్వదు అనేసి. పోన్లే ఇక్కడ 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 మ్యాచ్ అవుతుంది. ఇది కొంచెం ఆగిపోయినా ఏం లేదులే.
ఇప్పుడు అవ్వకపోతే ఏమైంది?
ఇంకా అందరము తినేసాము. ఇంకా ఇప్పుడు కాసేపు రిలాక్స్ అయితే ఫస్ట్ షోకి ఫస్ట్ షోకి వెళ్తాం.
కాసేపు పడుకుంటా. ఈవినింగ్ సినిమాకి ఆల్రెడీ టికెట్లు అయితే చేస్తాను.
ఇప్పటి వరకు ఎప్పుడు నేను ఫస్ట్ షోకి వెళ్ళలేదు ఇక్కడ ఊర్లో.
ఎందుకు వెళ్ళా పర్లాకి వెళ్ళలేదా?
ఫస్ట్ షోకా
వెళ్ళాం. ఫస్ట్ షోకి వెళ్ళి నైట్ వచ్చాంగా. సరే ఇంకోసారి లాస్ట్ ఇయర్ తిన్నాంగా బయట, తినేసి వచ్చాము పాతపట్నంలో. అక్కడ ఫుడ్ కోర్ట్.
మా కృష్ణ కూడా వచ్చింది. అవునవును,
ఏం గుర్తుండదు, మతి మరుపు ఇప్పటి నుంచి ఇలాగ అయింది. ఇంకా ఇప్పుడే ఇలాగ ఉంటే ఇంకా తర్వాత తర్వాత ఫ్యూచర్లో ఏమైపోద్దో.
జాగ్రత్తగా ఉండు మరి నువ్వే.
నాకేమో జలుబు చేసేసింది కొంచెం.
గొంతులో వరవరగా ఉందా? కిచకిచలాడుతుందా? అయితే విక్స్ బిల్ వేసుకో, కిచకిచ పోగొట్టుకో.
<laughs>
పాడరా.
నీదే అత్తారు అత్తారు.
Bigoyin balma, paga peach patama, mad mad falma, vailal vilma. I been one balma, paga peach patama, mad mad falma, vailal vilma.
గుండెలోన నన్ను ట్యాగ్ చేయమా.
చేయవా,
నేను నీకు ట్యాగ్ చేస్తానులే, నీ గుండెలో నేను ట్యాగ్ చేస్తాను. ఎస్,
నువ్వు పాడురా, నువ్వు పాడు.
ఈడు పాడతాడు ఇక్కడ జ్యూస్ పాట.
ఓరా లాడిరా
యక్షి యక్షి, అమ్మ మేమండిందిరా?
అయ్యి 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 చూడిటో
ఏమో నేను చెప్పు.
అమ్మ మేమండింది? కక్క వండిందా? కక్క ఎవరు కక్క వండిందా అమ్మమ్మ? కక్క
అమ్మమ్మ తక్కువ ఉండదులే చెప్పు.
అమ్మ ఉన్నాడు ఎంత కానీ వాడ సాధిస్తున్నాడు అందరికి. వెళ్ళిపోతావా మీ తాత? వెళ్ళిపోతావా?
బాగా అడిగినాడు అయితే
మరి వాళ్ళ తాత వెళ్ళిపోతాడు, మరి ఎవరెవరు అనేసి అడుగుతున్నాడు
ముద్దు పెట్టు.
మామకి.
ముక్కు చేసుకుని గెలుపుకోవడమే.
పొడి బూతులు, పొడి బూతులు
బాయ్
ఫస్ట్ టైం చూడడం.
యక్షి, తాత వెళ్ళిపోతాడు, బాయ్ చెప్పు. పైసా అందిపోయింది మరి వాళ్ళు బాయ్ ఇవ్వాల్సిన పైసా అయిపోయింది మనకి, చెప్పడు బాయ్. ఆ సరే అయితే మమ్మయ్య, సరే బాయ్ సాయి బాయ్. టీలు తాగుతారు, టీలు. సాయంత్రం టైం ఎంత అయింది?
కదా.
నాలుగయింది. ఇప్పుడు టీలు తాగుతున్నారు.
ఇప్పుడు ఆరు రోజు మళ్ళీ ఎవరు పడద్దాం వేసి అమ్మ
అకౌంట్ ఎలా చేయాలో చూసి పక్కనే వేసుకోమమ్మా.
మనోడే వేస్తాడు నాకు.
నాడు మాకే నమ్మకం లేదు.
అదే మా యోగి అత్తే అదే పండు
నానికి డబ్బులు ఇస్తావా? డబ్బు ఏమో
ఎవరంటే జోషి, అమ్మమ్మ కట్ట మీరు పైసా ఇస్తారా అమ్మమ్మకి?
ఒకటంట
Yes.
ఈ డ్రింక్ ఎవడు ఇస్తాడు డబ్బులు?
ఇవ్వను
నాని కట్ట పైసా ఇస్తావా?
అమ్మ ఇవ్వను, నాకు గుండె జారిపోయింది వాళ్ళు.
ఇవ్వవా? ఇస్తా నాని అని చెప్పి ఇస్తా నాని.
ఎవడట
ఏం ఏం తప్పు చేసినాను?
యోక్షి నాకు ఇస్తావా? నాకు నాకు ఇస్తావా? నాకు ఇస్తావా?
అమ్మకి ఇస్తావా పైసా?
ఎవరు ఆయన చేస్తాడు?
యాడ పని తేల్చండి మరి, అలా ఆశపడకు, తేల్చండి.
ఆయన చేసే డబ్బులు మేము వెళ్తారు, మేము బతుకుతామా?
మండుతుంది కదా.
సుర్రమన్నట్టు గుడుకు నూనె వెయ్యాలి, వస్తుంది సీడి, అది వెయ్యాలి పొగుల్లోన.
నీకు పగిలిందా?
సీడ పగుల్లోనేస్తే నొప్పి లాగుతుందా?
నొప్పులు అవుతుంది
నువ్వు ఫస్ట్ చేసుకో తర్వాత.
మా నాన్న కాలు పగిలి పని అట, కాలు పగులకి మందు జీడిపెక్క జీడిక ఈ జీడిపెక్క ఈ తొక్కని బాగా కాలుస్తుండ్రు.
సీడి సీడి
కాల్చేసి ఇదిగోండి ఇలా బాగా పగిలిపోయిన దానిలో వేస్తంట మందట, నొప్పి లాగేస్తుందంట. కానీ వేసినప్పుడు మాత్రం అమ్మ నాన్న గుర్తొస్తారు. అదిగోండి సీడ్ లాగా వస్తుంది కదా, అది పనిచేస్తుందట.
సుర్రమంటే పని చేస్తుంది. తెల్లారి చేస్తుందమ్మ.
చిన్న ఆపరేషన్
మరి
అనాలా అలా పడితేనే
మరి ఉడుకుతుంది మరి పుణ్యమెత్తగా
మా అన్నయ్య కాలు కూడా పగిలిపోయినాయి. పగిలిపోవడం అంటే మామూలుగా పగిలిపోవడం కాదు, అవి నొప్పులు వచ్చ నొప్పులు వచ్చేస్తున్నాయి అంట. అదిగో అన్నయ్య కూడా అలాగే ఎర్రగా ఉంది అక్కడ మధ్యలోనే.
డాడీకి ఆపరేషన్.
అన్న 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 పాంకో సురుకు మంతది తప్పదు.
అదిగో
ఉండు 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 ఉండు
పడిందిరా.
సరే, నిండిపోయి నిండిపోయి
ఆ మాత్రం భరించలేవా?
భరించు.
తప్పదు మరి.
వేడిది నా వేడిది నానబెట్టాలంటే నొప్పి ఈ కాలు ఈ కాలు.
యక్షి ఏడ్చేస్తాను రా.
నేను కాపాడుకుంది అది అదేనా
పడినట్టుంది. పడింది. నీకు ఇటు అవ్వలేదు అన్నయ్య?
సుమాన్లే ఓ నాన్న పని.
సుమానేదా?
కానీ అందులోనే పడ్డది.
పర్లేదు పర్లేదు, వెళ్ళింది. ఇది పర్లేదు, కొంచెం కొంచెం అన్నది అన్నది అన్నది.
వెళ్ళింది వెళ్ళింది అన్నదా. ఈది కొమ్మని సమావేశాలు అయ్యాయి, ఇప్పుడే పెరట్లోకి వచ్చాము. బట్టల నీదేదైతే నీ చీర
ఇగో ఇది మీ ఇది మీది.
మూడు చీరలా?
రాఖీ కడితే ఇచ్చినారు,
ఆహాహా,
చెప్పాగా సూట్ చేసుకోవద్దు, నా మాత్రం తెలియదు. అవులు అవులు ఎలాంటి చీర కడతారు.
ఇవి గౌలువి, ఈ గౌలువి
ఇవేమో కానీ ఇదైతే మీది అని నేను అనుకుంటాను.
అయ్యో మూడు నావే, ఇది నాది రాఖీ పండగ.
చీ పచ్చ బాగున్నట్టుంది జాకెట్.
జాకెట్ బాగుంది అది కదా, అలాంటి జాకెట్ నీకు ఉంది కదా.
అదే నేను అదే అంటాను, జాకెట్ బాగుంది. కావాలా? ఇవి కావాలంట. మా వాళ్ళు క్యాప్లు నార్మల్ క్యాప్లు ఉన్నాయి కదా, ఆ క్యాప్లు ఇవనుకో నాకు నొక్కేస్తున్నాడు. లేదు నేను పెడతాను.
ఇటు చూడు యక్షి, ఇటు చూడు.
అడిచిడు అడిచిడు అడిచిడు, నొక్కరా నొక్కరా, రా రా.
అమ్మ దగ్గరికి వెళ్ళిపోతావా?
అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఈదిలో కాసేపు ముచ్చట్లు, పెరట్లో కాసేపు ముచ్చట్లు అయితే అయిపోయి ఇప్పుడు మూవీకి అయితే టైం అవుతుంది, ఇంకా రెడీ అవుతాము. మా యోక్షిత్కి అయితే మా వదిన ఇప్పుడు అన్నం తినిపిస్తుందంట. ఇంకా అన్నం తినిపించాక ఇంకా ఈలోపు నేను కూడా ఈ గెటప్ తో కాకుండా కాస్త డ్రెస్ వేసుకుని వెళ్తే కన్వీనియంట్ గా ఉంటది కాబట్టి ఇంకా డ్రెస్ మార్చేసుకుంటాను. మా బావ అయితే పడుకొని లేచారు, టీ తాగారనమాట. మా అమ్మాయికి రమ్మంటే మా అమ్మాయిలు అయితే సినిమాకి రామని అన్నారు. మేము మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ బయలుదేరామన్నమాట. ఫస్ట్ షోకి వచ్చే తింటామని చెప్పాము. హోటల్లో ఏమి తినము, ఆల్రెడీ మధ్యాహ్నం వండిన మటన్ బిర్యానీలు చికెన్ కర్రీలు ఉన్నాయి. ఆల్రెడీ నేను చపాతీలు చేసుకున్నాను, ఇప్పుడు తినే అంత టైం లేక లేదు కాబట్టి వెళ్ళిపోతున్నాను. సరే అయితే అమ్మా, ఓకే. మీరు అందరూ వస్తే బాగున్నా, కావాలంటే ఒక ఆటో బుక్ చేసైనా వెళ్ళిపోతే అంత బాగున్నా. ఎప్పుడు మరి వస్తారు మాతోటి మీరు ఎక్కడికి? రాకపోతే లేదట, కానీ రారు.
ఎక్కడికి వెళ్తారా?
ఏ ఎక్కడికి వెళ్తాను రా యోక్షి, చెప్పురా మీ తాతకి.
చెప్పుకోండి చెప్పురా. అవుతుంది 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 అవుతుంది. అయ్యో అంత జరిగిపోయినా.
ఏం పట్టుకున్నావు?
ఇంకా అందరము సినిమాకి బయలుదేరాము, అందరము సినిమాకి బయలుదేరాము. మా బాప అయితే మా ఇంటికి వచ్చింది కదా, పొద్దున్న చూపించాను. మా బాప కూడా మాతో పాటు కొత్తూరు వరకు వచ్చేస్తుంది. మా బాపకేమో ముందు సీట్ ఇచ్చాము, మేమేమో మా అన్నయ్య మా వదిన నేను ముగ్గురు మున్న ముగ్గురికి వడ్లో పెట్టుకున్నాము.
పంపిక ఉంది.
రోడ్డు బంపిగానే ఉంటది, నువ్వు తీ, ఆన్ చేయి, ఆన్ చేసావా?
చేసాను.
బా పేట ఇచ్చారా రావడాలు కట్నంగా వెళ్ళిపోతాను.
నాకేటి ఇవ్వలేదు, గాజులు కానీ ఇవ్వలేదు.
మరి ఏంటి ఇవ్వకపోతే ఉండాలి నా అలాగ ఇచ్చినంత వరకు. కొత్త ఊరు వచ్చేసాము, మా బాబుకి ఇక్కడ వదిలేస్తున్నాము. లేకపోతే నువ్వు వచ్చి కొడదా సినిమాకి నువ్వే. సరే అయితే బాప,
సరే పెద్దమ్మ.
సరేనైతే ఉండైతే. మా బాపకి కొత్త ఊర్లో దించేసిన తర్వాత ఇంకా నేనైతే ముందు సీట్లోకి వచ్చేసాను. ఇప్పుడు వెనుకున్న వాళ్ళు కూడా మంచిగా ఫ్రీగా కూర్చుంటారు. ఇంకా స్టిల్ మా పెద్దోడైతే మా అన్నయ్య ఒడిలోనే కూర్చున్నాడు, యోక్షిత్ ఏమో పడుకున్నాడు చక్కగా. ఇంక ఇప్పుడు అనగనగా ఒక రాజు మూవీకి వెళ్తున్నాము. ప్లీజ్ అమ్మ నన్ను రాజాసాబ్ కూడా చూద్దాము అంటున్నాడు. మొన్న మా అన్నయ్య వాళ్ళు మేము వెళ్ళాం కదా, మన శంకర్ వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు. ఆ మూవీ అయితే మేము జేజే సినిమాక్స్ లో చూసాము పాతపట్నంలోనే. ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు మేము వెళ్తున్న ఈ మూవీ అయితే మాత్రము ఉమా మ్యాక్స్ అంట.
ఉమా మ్యాక్స్.
ఇంతకు ముందు ఉమా మహల్ అని ఉండేది, అది కూడా రీసెంట్ గానే మొత్తం లోపల రెన్యువేట్ చేసి కొత్తగా మళ్ళీ ఓపెన్ చేశారంట. దానికి వెళ్తున్నాము. అనగనగా ఒక రాజు, మంచి టాక్ ఉంది, చూద్దాం మరి మూవీ ఎలాగుందో. Comedy movie. ఇప్పుడు ఎలాగో కక్కలు ముక్కలు మధ్యాహ్నం తిన్నాం కదా, తిని తరిగినంత వరకు నవ్వుతాము.
కొంచెం కొంచెం సూచేసి రైట్కి వెళ్ళిపో.
ఇదిగో మ్యాప్ పెట్టాను.
అది కూడాను జేజే సినిమాక్స్ ముందు ఒక చిన్న సందు ఉంటది, ఆ సందులో నుంచి వెళ్తే జేజే సినిమాక్స్ బ్యాక్ సైడే ఈ మహల్ ఉంటదంట సినిమాస్.
జేజే సినిమాస్ ఉంది కారు
ఈ సందే
ఇదిగోండి ఆ ఎదురుగా కనిపిస్తున్నదే జేజే సినిమాస్.
ఇక్కడ పెట్టారు కదా
ఇందులో నుంచి ఈ సందులో నుంచి వెళ్ళిపోతే, ఇంతకు ముందు అయితే మేము రెన్యువేట్ చేయక ముందు అప్పుడెప్పుడో యూట్యూబ్ పెట్టక ముందు అనుకుంటా, అప్పుడెప్పుడో మా బావ నేనైతే వెళ్ళాము. కాకపోతే ఇప్పుడు రెన్యువేట్ చేశారు. మరి సౌండ్ సిస్టమ్ అదంతా ఎలాగుందో చూడాలి. డాల్బీ అట్మాస్ అట, చూద్దాం.
అంటే సౌండ్కి అది.
అది అవునవును ఉమా మ్యాక్స్. ఇప్పుడు ఇందులో చూడబోతున్నాము అనగనగా ఒక రాజు. స్టార్ట్ అయిన కొద్దిసేపటికే మా యోక్షిత్ పడుకున్నాడు.
వేకప్ వేకప్
ఆ తర్వాత మా పిల్లలు కూడా పడుకుపోయారు.
నరేష్ అటు బైక్ ఉంది ఒక నిమిషం.
ఇంకా ఎరకన మా చిన్నోడు ఇంకా పడుకున్నాడు ఉన్నాడు, లేపాలి ఇప్పుడు. జనాలు అయితే మరీ పెద్దగా ఏం లేరు, మామూలుగా ఉన్నారు. ఇంకా వెళ్ళిపోయిరా? పదండి పదండి మనం కూడా వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళి చూద్దాము. లోపలైతే మొత్తం రెన్యువేట్ చేశారనేసి చెప్పారు కదా, ఎలాగుందో ఏంటో. Hi hi hi, thank you thank you. అవునా? ఎస్ ఎస్ అవును, thank you thank you. నిన్ను చూసి పోల్చారంట. హలో
నిన్ను చూసే పోల్చారు.
ఓకే. ఈ థియేటర్ లో రెండు స్క్రీన్లు ఉన్నాయంట, స్క్రీన్ వన్ స్క్రీన్ టూ. మేమైతే స్క్రీన్ వన్ లోకి వెళ్తున్నాము. ఆల్రెడీ మూవీ స్టార్ట్ అయిపోయింది. ఏట్లేదు ఇప్పుడైతే బ్రేక్ అనమాట. ఫస్ట్ ఏమో మా అన్నయ్యలకి అడిగితే మూవీకి రామన్నారు అనేసి మా బావ నాలుగు టికెట్లు చేశారు. ఆ తర్వాత మళ్ళీ వస్తామన్నా వస్తామంటే ఇంకో రెండు టికెట్లు ఎక్స్ట్రాగా చేశారు. రెండు టికెట్లు పక్క పక్కన దొరకలేదు, ఒక్కొక్క టికెట్ ఒక్కొక్క దగ్గర దొరికింది. అందుకే మా అన్నయ్య మా బావ వేరు వేరు కూర్చున్నారు. మా వదిన నేను మా పిల్లలు ఒక దగ్గర నాలుగు పక్క పక్కన కూర్చున్నాము. ఎలాగుంది మూవీ?
భలేగా.
చింది.
నీకు మా పెద్దడు బాగుందా?
వాటర్ ఉందా?
బాగుందంట. హాయ్ హాయ్, మీ పేరేంటి?
నా పేరా సుప్రజ.
సుప్రజ. మీ పేరు?
కృష్ణవేణి.
కృష్ణవేణి.
వినూత్న.
వినూత్న. ఓకే, వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, ఇప్పుడే గుర్తుపెట్టారు, పలకరించారు.
చూస్తాం, మీరు అప్లోడ్ చేస్తారు కదా, మళ్ళీ చూస్తాం మేము.
ఓకే ఓకే, చూడండి.
మీ వదిన గారు కదా, బాగున్నారా?
ఆ అవునండి.
మీ హస్బెండ్ వచ్చారా?
ఓకే అండి, okay, thank you thank you so much అండి.
మీ మీరు మొన్న అనాథాశ్రమం కూడా వచ్చారు కదా? నిన్న ఇక్కడ సినిమాకి వెళ్ళినట్టున్నారు కదా మీరు?
ఆహా, యాక్చువల్గా అది భోగి ముందు రోజు ఆ వీడియో నిన్న అప్లోడ్ చేసాము, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసాము.
అదే అనుకున్నాను మాకు.
ఓకే అండి, ఓకే ఓకే, బాయ్.
నీ పేరు నీ పేరేంటి?
హాయ్ చెప్పు, ఇవ్వు షేకండి.
నీ పేరేంటి?
Joseph.
Joshith.
జోషిత్.
నీ పేరు?
జోష్నవ్,
మొత్తానికి మమ్మీ మీతో యూట్యూబర్ గా ఉండి మీతో కూడా మాట్లాడించు,
జోష్నవ్, జోష్నవ్ అండ్ జోషిత.
జోష్నవ్ అండ్ జోషిత్.
అవునండి.
వీళ్ళ చేత కూడా మాట్లాడించారు. యూట్యూబ్ ఫస్ట్ లో మాట్లాడేవారు కాదు,
ఆ ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా ప్రాపర్ తెలుగు అయితే రాలేదు, కానీ ఓకే కొంచెం మాట్లాడతారు.
అందుకే జోష్ జోష్ గారు పెట్టేశారు పేరు.
చెప్పు, happy Sankranti.
Happy Sankranti. Are you enjoying?
Yes.
నచ్చిందా మూవీ? నచ్చిందా?
మూవీలో ఎవరు బాగున్నారు?
హీరో బాగున్నాడా, Heroine బాగుందా?
Here. Here.
Hero. Hero పేరే
ఇద్దరు
హీరో ఇద్దరున్నా.
ఇద్దరునా?
ఒక కప్ తీసుకో.
ఉన్నదేమో నలుగురము, తెచ్చినవేమో ఎక్కువైపోయి స్నాక్స్. పదండి పదండి పదండి, బయటికి పదండి.
No.
పద ఫాస్ట్ గా, అందరు వెళ్ళిపోతున్నారు, మనమే లాస్ట్. పద. మూవీ అయితే బానే ఉంది. అంతకు ముందు అయితే ఈ థియేటర్ లో కరెంట్ వెళ్ళిపోయేది, ఫ్యాన్లు ఉండేవి.
మామ
ఇప్పుడు అంతా బాగా రెనోవేట్ చేశారు. అంటే మరీ దగ్గరగా కూడా లేదు, స్క్రీన్ కొంచెం డిస్టెన్స్ లోనే ఉన్నాయి అనమాట చైర్స్. కింద అయితే కొంచెం సోఫా టైప్ ఉన్నాయి. ఇప్పుడు మూవీ చూడటానికి వచ్చిన వాళ్ళలో కూడా కొంతమంది అయితే నన్ను గుర్తుపెట్టారు, నన్ను రెగ్యులర్ గా ఫాలో అవుతారంట. ఇలాంటి వింటే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇక మూవీ విషయానికి వస్తే పర్లేదు, కామెడీగా బాగుంది. నీకు ఎలాగుంది మూవీ?
బాగానే ఉంది. దేనికన్నా నాకు చిరంజీవి మూవీనే ఎక్కువ నచ్చింది.
నచ్చింది నాకు కూడాను.
ఉమ్.
ఇది ఓకే, కామెడీ ఉంది కానీ
అంటే సెకండ్ హాఫ్ లో కొంచెం కామెడీ తగ్గింది.
ఇది తగ్గిందా? ఫస్ట్ హాఫ్ లో బాగుంది కామెడీ.
ఎస్. ఆవిడ
చేస్తారు మీరు.
అవునా, thank you thank you so much అండి.
వచ్చారా పండగకి వచ్చారా?
ఆ పండగ వచ్చాము.
మాది కొరసవాడ.
అచ్చా ఓకే, అవునా, thank you thank you so much అండి.
ఆ, మీకు ఎక్కువ మేము లైక్ చేస్తుంటాను. అదే అదే సార్ చూసి వచ్చాను.
అవునా, thank you. నచ్చిందా యక్షి మూవీ?
మీకు రా జోషి చేస్తున్నావు
బలగా నచ్చింది అయితే సూపర్.
సాంగ్ వచ్చినప్పుడు పాడావా చిన్న?
సాంగ్ మళ్ళీ ఒకసారి పాడు, ఇప్పుడు సాంగ్ పాడు.
Baby Barba Pak Peach Patama Madam ఫాల్మా వైలో
గుండెలోన నన్ను ట్యాగ్ చేయమా.
హాయ్ జైవా
నేను ట్యాగ్ చేస్తానులే పర్లేదు, ఓకేనా? స్టార్టింగ్ ఒక ట్వంటీ మినిట్స్ అలాగా హీరోయిన్ ఎంట్రీ అయితే అవ్వలేదనమాట. ఇంకా మా వాడైతే అమ్మా హీరోయిన్ ఎక్కడ అని అడిగాడు. ఏంటో హీరోయిన్ నచ్చిందా? నచ్చిందా హీరోయిన్ నీకు? ఎస్.
చేసుకుంటాను.
హీరోయిన్ పెళ్లి చేసుకుంటా, నువ్వు పెళ్లి చేసుకునే స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళు ముసలోళ్ళు
మరి
ముసలాళ్ళు
అయిపోతారు.
ఆ, మరి మరదల్ని
అయిపోతారా? పెళ్లి చేసుకుంటారట మీనాక్షి చౌదరినా?
మీనాక్షి చౌదరి.
మీనాక్షి చౌదరా?
ఓకే, మీనాక్షి చౌదరిని పెళ్లి చేసుకుంటారట మా వాడు.
చేసుకుందా చేసుకుందా.
కోడలు సెలెక్టెడ్ అయితే ఒకటి.
ఈడ వేసుకొచ్చేసరికి వాళ్ళందరూ ఓల్డ్ అంటే కొంచెం ఓల్డ్ అయిపోతారు అయిపోతారు కదా.
ఓల్డ్ ఏజ్ అయిపోతారు మరి.
బాగుందని ఏ మూవీ నీకు నచ్చిందా?
మూవీ బాగుంది కామెడీగా.
నీకు వదినా?
ఆ బాగుంది, నచ్చింది. కానీ ఇంకా కొంచెం నవీన్ పోలిశెట్టి అంటే కొంచెం కామెడీ ఎక్స్పెక్ట్ చేసాం.
ఈ అబ్బాయి బైక్ ఏదో ఉంది.
ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే తొమ్మిది యాభై అయింది. ఇంకా మా అన్నయ్య మా వదినేమో వాళ్ళ ఇంటికి కడుతుంటారు భోజనాలు, మేమేమో మా మా అమ్మల ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎక్కడ ఇంకా మూవీ అయిపోగానే ఎక్కడ నసలకుండా ఫాస్ట్గా వచ్చేసామన్నమాట. ఇంకా కార్ పార్కింగ్ చేసి మా బావ వస్తారు, ఈ లోపు మేము ఇంటికి వెళ్ళి తింటాము. ఏ పదమ్మా. పల్లెటూరు కాబట్టి అందరూ పడుకుడు పనరు అనమాట. ఈ టైంలో వస్తే దొంగలు అనుకుంటారు. అందరూ లైట్లు ఆపేసి పడుకున్న టైం మేము వచ్చాము. అదిగో అమ్మమ్మ. అమ్మ
వచ్చారు పది గంటలు అవ్వలేదు.
అవలే అవలే మరి సినిమా అయిపోయింది, మరి అక్కడ డేట్స్ చేస్తాము వచ్చాను.
పోండు
అలా టెల్లర్ తినడానికి మేము మీ ఇంటికి వస్తాం తినడానికి.
బాగుందా సినిమా?
బాగుంది. హీరోయిన్కి పెళ్ళాడతటే.
ఏం పోలే అంత పెద్ద మగోడు ఒకటి హీరోయిన్ పిల్లడు.
మూవీ నుండి వచ్చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం మిగిలిపోయిన అదిగండి జీర్ణం కూడా అవుతుంది.
నేను మటన్ బిర్యానీ తిన్నాను, కొంచెం మటన్ బిర్యానీ, కొంచెం వైట్ రైస్, మాధవి చపాతీలు.
మా పిల్లలకి కూడా మటన్ బిర్యానీ పెట్టేశాము, వైట్ రైస్ పెట్టేశాను. నేనైతే చపాతీలు చికెన్ కర్రీ తిన్నాను. ఇంకా మా అన్నయ్యలు కూడాను వాళ్ళ అత్తారింటి దగ్గర తినేసి వచ్చేసారు, ఆ ఇంట్లో పడుకుంటున్నారు. మేమైతే ఈ ఇంట్లో పడుకుంటున్నాము. మూవీకి టైం అయిపోతుందని హడావిడిలో వెళ్ళిపోయాం రెడీ అయిపోయి. ఈ డ్రెస్ అయితే ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్ లో ఒక అక్కడ ఉండేటప్పుడే మనం హల్దీలో ఉన్నప్పుడే చూపించాను ఒక వ్లాగ్ లో ఈ డ్రెస్.
చూపించారా?
ఇదైతే నేను మింత్రాలో తీసుకున్నాను అనమాట. పదకొండు వందలు సంథింగ్ ఎంత పడింది, ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే గుర్తులేదు. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ ఏంటంటే ఇదిగోండి చున్నీకి ఇలాగ వర్క్ వచ్చింది, తర్వాత టాప్ కూడా కొంచెం ఇట్లాగా నెక్ దగ్గర ఇలా వర్క్ వచ్చింది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఇది నేను ట్యాగ్ ప్రోడక్ట్ లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఇది కనుమ రోజు అయితే ఇలాగ మటన్ బిర్యానీ వండుకొని ఎవరికి నచ్చింది వాళ్ళు వండుకొని సింపుల్ గా తినేసి మా అన్నయ్యలు మేమైతే మూవీకి వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇప్పుడు పడుకోవడమే. ఇంకా పండగ మూడు రోజులు ఈ విధంగా గడిసాయి అనమాట.
ఇంకో రెండు రోజులు ఉంటాం, వెళ్ళిపోతాం.
ఇంకో రెండు రోజులు ఉంటాం, తర్వాత జంపు జిలాని.
ఇంకా పండగ మూడు రోజులు అయితే మంచిగా అయిపోయి, పండగ పండగ అనేసి పది రోజుల ముందు నుంచి నెల రోజుల ముందు నుంచి ఇంటికి వెళ్తాం, పండగ ఊరు వెళ్తాం ఊరు వెళ్తాం అని ఎగుర్లు ఎగుర్లు ఎగురుకొని వచ్చినాం అనమాట.
చూడ చూడు
అయిపోయింది మూడు రోజులు అంతే. మళ్ళీ చాలా మంది ఊరు కూడా ఖాళీ అయిపోతుందిలేండి. ఎటోళ్ళు అటు కోడ కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు వెళ్ళిపోతున్నారు ఎవరింటికి వాళ్ళు. ఇంకా మేము కూడా రెండు రోజుల్లో వెళ్ళిపోతాము. మా అన్నయ్య వాళ్ళు అయితే ఉంటారనమాట. మా అన్నయ్య వన్ మంత్కి లీవ్కి వచ్చాడు. ఇంకా వాళ్ళైతే కొద్ది రోజులు ఊర్లోనే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా రేపైతే మా అమ్మేమో జంతికలు చేద్దాం అన్నది. ఆల్రెడీ చాలా సార్లు జంతికలు చేసిన వీడియో అయితే చూపించాను. ఆ తర్వాత మా అత్త నేను కూడాను మొన్న మా ఇంటి దగ్గర జంతికలు చేసాము. అయినా కానీ మా అత్త చేసిన ఇది వేరు, మా అమ్మ చేసింది వేరే అనమాట. మళ్ళీ రేపు పెనమే వస్తాము. ఒకేసారి హడావిడిగా ఏంటి మేము ఎప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, భోగి రోజు మా అమ్మాల పండుగ అయిపోతే సంక్రాంతి రోజు ఏవైతే వండాలనుకుంటున్నామో అరిసెలు, ఎన్నప్పాలు, తర్వాత జంతికలు ఇలాగా మూడు రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు అలాగా వండేసే వాళ్ళము. ఈసారి అలా కాదనమాట. మేము వచ్చేసరికి మా అమ్మ అరిసెలు అన్నప్పాలు వండేసింది. ఆ తర్వాత సంక్రాంతి రోజు గోధుమ గొట్టాలు చేసుకున్నాము. రేపేమో గొట్టం జంతికలు రేపు చేసుకుంటాము.
చేస్తావా?
రేపు చేస్తామట.
ఓకే.
ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో చిన్నడు పెద్దడు.
వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నోడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నొక్కండి.
See you tomorrow.
Bye bye, good night.
Bye bye, good night.